ఈ dj sounds అంటే D J sound is like one of the very high volume decibel sounds అండి. ఎక్కువగా మీకు ఏదైనా మీ కంఫర్ట్ లెవెల్ కంటే ఎక్కువ జరిగినప్పుడు అది ఆటోమేటిక్గా హెల్త్కి డ్యామేజ్ చేస్తుంది. అది సౌండ్ అని కానివ్వండి, ఇంకేదైనా వైబ్రేషన్ కానివ్వండి, ఇంకేదైనా భయంకరమైన విషయం కానివ్వండి. కొందరికి ఏంటంటే సెన్సిటివ్ ఉన్న వాళ్ళకి సడన్గా ఏదైనా న్యూస్ వింటే కూడా అప్పుడప్పుడు సడన్గా కళ్ళు చీకట్లు వచ్చి పడిపోతుంటారు. అట్లా ఉన్న వాళ్ళకి, టెండెన్సీ ఉన్న వాళ్ళకు ఇలా జరగచ్చు. డీజే సౌండ్ వల్ల డైరెక్ట్ ఎఫెక్ట్ కంటే ఇండైరెక్ట్గా ఏంటంటే స్ట్రెస్ వల్ల, భయం వల్ల బీపీ పెరగడం, లేకుంటే లోపల ఉన్న చిన్న చిన్న ప్లాక్స్లో రప్చర్స్ వచ్చి ప్రాబ్లం రావడం, అట్లాంటివి మనం చూస్తుంటాము. అలా కాకుండా సడన్గా బీపీ తగ్గి పడిపోవడము, లేదంటే సడన్గా కొందరికి ఆ డీజే సౌండ్తో పాటు నృత్యాలు చేస్తుంటారు, డ్యాన్సులు చేస్తుంటారు చాలామంది. అది ఇనీషియల్గా హార్ట్ ఇచ్చే వార్నింగ్ సిగ్నల్స్ తెలుసుకోకుండా, నొప్పి కొంచెం వస్తున్నా కూడా పట్టించుకోకుండా ఇంకా అట్లనే చేస్తుంటే సడన్ డెత్లకు లీడ్ చేసే ప్రమాదం ఉంది. అలా కాకుండా వేరే విధంగా ఐస్, ఇయర్ డ్రమ్స్కు, ఈ చె- చెవులలో కర్ణభేరులు బ్రేక్ అవ్వడం అట్లాంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఎట్లయినా మనకు తెలుసు. అది కాకుండా dj sounds ఏదైనా అతి సర్వత్ర వర్జ్యత అన్నట్టు అతిగా చేస్తే అది కూడా మంచిది కాదు. కంటిన్యూస్గా చేస్తే ఇంకా మోర్ డ్యామేజింగ్గా ఉంటుంది. సో కనుక అందరూ తెలుసుకోవాల్సింది ఏంటంటే మనం భక్తి ఎక్స్ప్రెస్ చేసుకోవడానికి మనం పూజలో పురస్కారాలు చేసుకోవాలి, సంగీతాన్ని మెలోడియస్గా వినాలి. కానీ దాన్ని అబ్నార్మల్గా డెసిబుల్స్లో పెంచేసి దానివల్ల ప్రాబ్లమ్స్ కొని తెచ్చుకోకూడదు. Thank you.